హాయ్ అండి, నేను మీ వల్లి. బీన్స్ ఫ్రై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ బీన్స్ ఫ్రై. ఎలాంటి సైడ్ డిష్ లేకపోయినా ఒక బీన్స్ ఫ్రైతో మొత్తం అన్నం తినేయవచ్చు. సింపుల్గా టేస్టీగా బీన్స్ ఫ్రై ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక పావు లీటర్ వరకు వాటర్ వేసుకుని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని వాటర్ని మరిగించుకున్న తర్వాత శుభ్రం చేసుకుని సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని వాటర్లో వేసేసుకుని ఒక నిమిషం వరకు ఉడికించుకోవాలి. బీన్స్ని ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఇలా ఉడికిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత వాటర్ని గట్టిగా పిండేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. దంచిన వెల్లుల్లి రెబ్బలు మూడు వేసుకుని వాటిని కూడా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నేను మర్చిపోయి ఉల్లి పచ్చిమిర్చి వేసానండి, అయినా ఏం పర్లేదు. వీటన్నిటిని ఒక సైడ్కి పెట్టేసుకుని ఇప్పుడు ఆయిల్లో శనగపప్పు మినపప్పు వేసుకుని బాగా క్రిస్పీగా అయినంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా పప్పులు బాగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఆనియన్స్ని కూడా కలిపేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు, మీ టేస్ట్కి తగ్గట్లుగా కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బీన్స్ని కూడా పాన్లో వేసేసుకుని ఉప్పు కారం ముక్కలకి పట్టేటట్లుగా బాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం లిడ్ కవర్ చేస్తే బీన్స్ బాగా మగ్గుతాయి. మరొకసారి బాగా కలుపుకుని ఫైనల్గా పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకుని బీన్స్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. కొబ్బరి అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే మరియు సింపుల్గా తయారైపోయే బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.